చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో దిత్వా తుఫాన్ ప్రభావంతో శనివారం ఉదయం నుండి ఆకాశం మేఘావృతమై తుంపర రాలుతూ ఉండ మధ్యాహ్నం నుండి చలి తీవ్రత పెరిగిందని స్థానికులు పేర్కొంటున్నారు. ఇక సాయంత్రం ఆరు గంటల తర్వాత చినుకులతో కూడిన వర్షం మొదలై పులిచెర్ల మండలం మరియు పరిసర ప్రాంతాల గ్రామాల్లో మోస్తారు పాటు వర్షాలు కురుస్తున్నాయి. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటలు కూడా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో మోస్తారు పాటు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే పులిచెర్ల తహసీల్దార్ జయసింహ వెల్లడించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, దిత్వా తుఫాను ప్రభావం చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతాల్లోని గ్రామాలపై ఉందని ఆయన అన్నారు. ఇప్పటికే అధికారులు యంత్రాంగం అప్రమత్తమై ఉందని, ఏదైనా సమస్యలు ఎదురైతే తమకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా ఆయన సూచిస్తున్నారు. ఆదివారం దిత్వా తుఫాను ప్రభావం ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోని తిరుపతి, చిత్తూరు, రాయచోటి, అన్నమయ్య జిల్లా పరిసర ప్రాంతాల్లో అధికంగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. తిరుపతి, చిత్తూరు జిల్లాలో అయితే ఇప్పటికే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆదివారం ఈదురుగాలులతో కూడిన వర్షం మొదలై భారీ మరియు అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ వెల్లడించింది. పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో కూడా దిత్వా తుఫాను ప్రభావం ఉండే అవకాశం ఉందని ఇప్పటికే అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. కల్లూరు జాతీయ రహదారిపై సాయంత్రం ఆరు గంటల తర్వాత తుంపరతో మొదలైన వర్షం మోస్తారు పాటుగా మారి కల్లూరు పరిసర ప్రాంతాల్లో చినుకులతో కూడిన వర్షం కురిసిందని స్థానికులు పేర్కొన్నారు. దిత్వా తుఫాన్ ప్రభావంగా కల్లూరులో కూడా ఉదయం నుండి ఆకాశం మేఘావృతమై అప్పుడప్పుడు తుంపర రాలిందని స్థానికులు అన్నారు. చలి తీవ్రత మాత్రం అధికంగా ఉండడంతో పల్లె ప్రజలు ఇండ్లకే పరిమితం కావడంతో వ్యాపారాలు కూడా అంతంత అంతంత మాత్రంగానే ఉన్నాయని వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక దిత్వా తుఫాన్ ప్రభావం ఆదివారం కూడా కల్లూరు పరిసర ప్రాంతాలపై ఉండడంతో రేపు కూడా పూర్తిగా మోస్తారు పాటు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో వ్యాపారాలు కూడా అంతంత మాత్రమే ఉంటాయని ఇప్పటికే స్థానిక వ్యాపారులు నిరాశ చెందుతున్నారు. కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో చినుకులతో కూడిన వర్షం మొదలై మోస్తారు పాటుగా కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం.